అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. 2 సంవత్సరాల 2 నెలల్లోనే 1,25,500 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన రైతులందరికీ ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక మనము అల్పపీడనం ప్రభావంతో వినాయక చవితికి ముఖ్యంగా 26 నుంచి 29 మధ్యలో అత్యంత భారీ వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో పలు ప్రాంతాల్లో ఉండబోతున్నాయని మనము గత 10 రోజుల నుంచి హెచ్చరిస్తూనే ఉన్నాం. ఆ విధంగానే చాలా ప్రాంతాల్లో మనం చూసుకుంటే గత 3 రోజులుగా ఎడతెరుపు లేని వర్షాలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి మెదక్ కానీ, నిజామాబాద్ కానీ, అలాగే ఇటు కరీంనగర్ పరిసర ప్రాంతాలు కానీ, ఆదిలాబాద్ కానీ, హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, ఏపీలోని విశాఖ కానీ, అలాగే విజయవాడ పరిసర ప్రాంతాలు, ఏలూరు కానీ, గుంటూరు కానీ, అలాగే కాకినాడ వైపుగా కానీ చాలా ప్రాంతాల్లో మనం చూసుకుంటే వర్షాల జోరుగా అల్పపీడనం ప్రభావంతో కొనసాగుతున్నాయి. ఇక ఈ అల్పపీడనం అనేది ముఖ్యంగా తీరాన్ని తాకడం జరిగింది. ఇది ప్రస్తుతం ఛత్తీస్గఢ్ అలాగే తెలంగాణ మధ్య పరిసర ప్రాంతాల్లో కొనసాగుతుంది. దీని ప్రభావంతో మనం చూసుకుంటే ఈరోజు కూడా తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో తెల్లవారుజాము నుంచి జోరుగా వర్షాలు కొనసాగుతున్నాయి. ఇక ఈ అల్పపీడనం ప్రభావంతో ఈరోజు కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలు విస్తారంగా ఉండే అవకాశం అయితే ఉంది, ఎక్కువగా తెలంగాణ రాష్ట్రంలో. ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి నిజామాబాద్ కానీ, మెదక్ కానీ, ఆదిలాబాద్ జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు, హైదరాబాద్ నగరంతో పాటుగా ఇటు వరంగల్ కానీ, కరీంనగర్, అలాగే ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్లో ఒక మోస్తరు వర్షాలు, 1 లేదా 2 చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఏపీలో మధ్య ఆంధ్ర జిల్లాలు ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లా, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో మోస్తరు వర్షాలు, 1 లేదా 2 చోట్ల భారీ వర్షాలు, ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా, రాయలసీమలో పలు చోట్ల చెదురుమదురుగా అంటే అక్కడక్కడ మాత్రమే కొన్ని మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఏపీలో ఈ అల్పపీడనం ముప్పు తప్పింది కదా, ఇక వర్షాలు తగ్గిపోయాయి కదా అని ఎవరు కూడా అనుకోకండి. మనం ఇప్పటికే చూసుకుంటే సెప్టెంబర్ మొదటి వారంలో మరొక అల్పపీడనం ఉంటుందని మీకు 10 రోజుల క్రితమే చెప్పాను. మీకు ఆల్రెడీ 26వ తారీఖు ఒక అల్పపీడనం, సెప్టెంబర్ మొదటి వారంలో ఒక అల్పపీడనం ప్రభావంతో వచ్చే 2 వారాలు తీవ్రమైన వర్షాలు ఉండబోతున్నాయని మీకు 10 రోజుల క్రితమే చెప్పడం జరిగింది. ఆ విధంగానే సెప్టెంబర్ మొదటి వారంలో మరొక అల్పపీడనం ఏర్పడబోతుంది. కాబట్టి కంటిన్యూస్గా వర్షాలైతే ఉత్తరాంధ్ర కానీ, మధ్య ఆంధ్ర అంటే శ్రీకాకుళం నుంచి మనకి గుంటూరు వరకు ఈ ప్రాంతం మధ్యలో వర్షాల జోరు సెప్టెంబర్ మొదటి వారం కూడా కంటిన్యూ అయ్యే అవకాశం అయితే ఉంది. 1 లేదా 2 రోజులు గ్యాప్ ఇవ్వచ్చు. అలాగే ఇటు తెలంగాణ రాష్ట్రంలో ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాల్లో కూడా మనకి వర్షాలు కంటిన్యూ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ అల్పపీడనం తప్పింది కదా ముప్పు అని ఎవరు కూడా అనుకోకండి. ఎందుకంటే మళ్ళీ వర్షాలు జోరు కంటిన్యూ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా చివరిగా భక్తులందరూ కూడా నిమజ్జన సమయంలో చాలా జాగ్రత్తలు అయితే తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. చెరువుల దగ్గర, వాగుల దగ్గర, ప్రాజెక్టుల దగ్గర నిమజ్జనం చేసే సందర్భంలో చాలా చోట్ల వరద ప్రవాహం ఉండే అవకాశం ఉంది. రానున్న రోజుల్లో కూడా మనం వర్షాల్ని తీవ్రంగా చూడబోతున్నాం. కాబట్టి దీని ప్రభావంతో చాలా చెరువులు, వాగులు, అలాగే ప్రాజెక్టులు నిండుకుండలా మారి పొంగి పొర్లే అవకాశం ఉంది. కాబట్టి నిమజ్జన సమయంలో భక్తులు కానీ యువత కానీ అంతా కూడా పూర్తిగా జాగ్రత్తలు అయితే తీసుకోండి. అలాగే పోలీస్ వారు కూడా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసి ఎక్కువ మంది నిమజ్జనం చెరువుల దగ్గరికి కానీ అలాగే ప్రాజెక్టుల దగ్గరికి, వాగుల దగ్గరికి వెళ్లకుండా కట్టుదిట్టమైన భద్రత గనక పోలీసు వారు కానీ అలాగే ప్రభుత్వం కానీ పూర్తిగా కఠిన చర్యలు గనక పూర్తిగా అమలు చేయగలిగితే కొంతమేర ప్రాణ నష్టం తగ్గించిన వాళ్ళు అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా భక్తులందరూ జాగ్రత్తలు తీసుకోండి. రానున్న వారం 10 రోజులు కూడా మనకి తెలుగు రాష్ట్రాలు చాలా చోట్ల విస్తారమైన వర్షాలు మనకి కంటిన్యూ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతం మనం చూసుకుంటే ఈరోజు కూడా సాయంత్రం రాత్రి సమయాల్లో వర్షాలు ఉంటాయి. అలాగే సెప్టెంబర్ మొదటి వారం కూడా వర్షాలు కొనసాగే అవకాశం అయితే ఉంది. మీకు నాకు కొంచెం ఆరోగ్యం సరిగా లేని కారణంగా లైవ్లో కూడా ఎక్కువగా అందుబాటులో ఉండట్లేదు. కాబట్టి ప్రజలందరికీ ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం అయితే కొంచెం తక్కువగా ఉంటుంది. కానీ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే తప్పకుండా చేస్తాను. కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. వర్షాల జోరైతే మరొక వారం కంటిన్యూ అయ్యే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.